మంగళవారం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise Lord. అందరు బాగున్నారండి? నా ఆత్మీయ బిడ్డలారా, అందరు బాగున్నారని నమ్ముతున్నాను. ఎలా ఉన్నారు మీరు? పిల్లలు బాగున్నారా? అందరు లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ఒకటి రెండు అధ్యాయాలు వాక్యం చదువుకున్నారమ్మా? చాలా సంతోషం. మీరు ఏ పనికి వెళ్ళినా, ఏ డ్యూటీకి వెళ్ళినా, ఏ స్కూల్ కాలేజీలకు వెళ్ళినా ముందు ప్రార్థన చేసుకోండి. ప్రార్థన లేకుండా బయటకు అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే దినాలు బాగాలేవు, జాగ్రత్తగా మనం ఉండాలి. ఎందుకు మనం అన్యులాగా ఉండడానికి లేదు. దేవుని కాపుదల, దేవుని కృప మనతో ఉంటుంది. కానీ మనం జాగ్రత్త ఉండాలి. ఏదో గాలిలో దీపం పెట్టి దేవుడు అని అనకూడదండి. కాబట్టి జాగ్రత్తగా దేవుని సన్నిధిలో కాస్త ప్రార్థించి, వాక్యం చదివి, దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళండి. అప్పుడు మీ పనులన్నీ చాలా విజయవంతంగా సాగుతాయి. కాబట్టి ఈ ఉదయకాలం మంగళవారం దేవుని మా కృపను బట్టి మరో దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన రెక్కల నీడలో ఆశ్రయం ఇచ్చాడు. ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యం కూడా అనుగ్రహించాడు. మరి ఎంతోమంది దినాన్ని చూడలేక చనిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు మా కృపను బట్టి నిన్ను నన్ను మనల్ని ఆయన బ్రతికించాడు, ఒక రోజు అనుగ్రహించాడు. మోషే అంటున్నాడు భక్తుడు, మా దినములు లెక్కించుట మాకు నేర్పమన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము ప్రతిరోజు మా దినాన్ని లెక్కించుకోవడం మనం నేర్చుకోవాలి. ఇది మాత్రం గ్రహించండి. ఈ ఉదయకాలంలో ఒక వాక్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతుంది దేవుని బిడ్డలారా. 147వ కీర్తనలో ఓ చక్కని మాట ఉంది, చూద్దామా మరి? ఎందుకంటే దేవుడు అంత చక్కటి వాక్యం ఇచ్చాడు. 14 వచనం, 147:14 వచనములో, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడాయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, సమాధానంగా ఉన్నారా? చూసారా? సమాధానం లేకపోతే సమాధానం ఇస్తానని చెప్తున్నాడు. ఆ మాటలు ఎంత బాగున్నాయో చూడండి. మన సరిహద్దుల్లో సమాధానం లేకపోతే సమాధానమును కలుగజేయవాడు ఆయనే. మన ఇంట్లో సమాధానం, గుండెల్లో సమాధానం, కుటుంబంలో సమాధానం, భార్యాభర్తల మధ్యలో సమాధానం, ఎందుకంటే తల్లి బిడ్డల మధ్యలో సమాధానం, అత్త కోడల మధ్యలో సమాధానం, ఏమండి సంఘం కాపరి మధ్యలో సమాధానం. ఈ సమాధానం ఇచ్చేవాడు ఆయన.
ఎందుకంటే కొండ మీద ప్రసంగంలో ప్రభు ఒక మాట చెప్పాడు 5వ అధ్యాయంలో, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నారు. సమాధానాన్ని పాడు చేసేది పాపం అండి. అందుకే కుటుంబ పరంగా అందరు సమాధానం కలిగి ఉండాలి. ముందు దేవునితో సమాధానం కలిగి ఉంటే మనం అందరితో సమాధానంగా ఉండగలం. దేవునితో సమాధానం లేకపోతే అందరితో మనం గొడవలతోనే ఉంటాం. కాబట్టి మన దేవునిలో సమాధానం ఉంది, నెమ్మది ఉంది, శాంతి ఉంది. ఎందుకంటే ఈ శాంతి సమాధానాలు ఎక్కడుంటాయో అక్కడ ఆరోగ్యం కూడా ఉంటది. ఆయన అంటున్నాడు కదా, మీ సరిహద్దులలో ఒకవేళ సమాధానము లేకపోతే సమాధానమిచ్చువారు నేనన్నాడు. ఆయన సమాధాన అధిపతి, ఆయన సమాధాన కర్త. కాబట్టి సమాధానంగా ఉన్నారా? భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారా? అత్త కోడలు మాట్లాడుకుంటున్నారా? తల్లి బిడ్డలు మాట్లాడుకుంటున్నారండి? మీ కుటుంబంలో సమాధానం ఉందా? గ్రహించాను. అలాంటి ఉన్నతమైన సమాధానం మీకు ఉంటే ఆ ఇంట్లో ఉన్న దీవెన మామూలుగా ఉండదండి. దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి, మేలుకరమని అన్నీ జరుగుతాయి. సమాధానం లేకపోతే గొడవలు జగడములు కానీ ఉన్నాయనుకోండి, అక్కడ నెమ్మది ఉండదండి. ఎక్కడైతే ఈ అల్లరి, ప్రతి నీచ కార్యం ఉందో అక్కడ దేవుని ఆత్మ పనిచేయదు. కాబట్టి దేవుడు అన్నాడు కదా, లోకం ఇచ్చినట్టుగా నేను ఆ సమాధానం ఇవ్వట్లేదు, నా సమాధానమే మీకు నేను ఇచ్చుచున్నాను. కాబట్టి ఆ సమాధానం ఇస్తాడు. సమాధానము సంతోషం ఉన్న ఇంట్లో మరొకటి ఉంటుందని చెప్పాడు ఆయన. ఏంటది? మంచి గోధుమలతో నిన్ను ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడంట. ఎంత చక్కని మాట అండి. ఎక్కడ సమాధానం ఉందో అక్కడ ఆహారానికి కొదువు ఉండదు, తిండికి కొదువు ఉండదండి, బట్ట కొదువు ఉండదండి. మంచి గోధుమలతో దేవుడు తృప్తి పరుస్తాడు. ఆకలి అనేది ఉండదు, లేమి అనేది ఉండదు. ఎందుకని? సమాధానం ఉంది. యేసయ్య ఎక్కడుంటే అక్కడ సమాధానం. ఆ సమాధానం అనే ఇంట్లో గోధుమలతో దేవుడు నింపేస్తాడు, పంటతో నింపుతాడు, ఆహారముతో నింపుతాడు, నిండారగా దీవిస్తాడు. కరువు మీ ఇంట్లో ఉండదు, లేమి ఉండదు, పేదరికం ఉండదు. 10 మందికి పెట్టేటట్లుగా దేవుడు చేస్తాడు. అది దేవుని వాక్యం. ఈరోజు రైస్ లేదండి అని బాధ లేదు, కూర లేదని బాధ లేదు, ఏం లేదని బాధలు లేవండి. ఎందుకంటే దేవుడు ఇచ్చేవాడు ఆయన. అంత గొప్ప దేవుడు మన దేవుడు అనమాట. అందుకని ఉదయకాలం అడగండి, ప్రభువా మా హృదయం నిండా సమాధానం ఇవ్వండి, మా కుటుంబం అంతా సమాధానం ఇవ్వండి, మా కుటుంబ సరిహద్దులలో మీ సమాధానం నెమ్మది పంపండి, దాంతోపాటు మంచి గోధుమలతో మమ్మల్ని మీరు తృప్తిపరచమని దేవుడిని అడగండి. ఆ మంచి గోధుమ పంటతో తృప్తిపరిచేవాడు దేవుడు. అలాంటి దేవుడు మనకు దొరికాడు. కాబట్టి ఈ ఉదయం, ఈ మంగళవారం దైవసన్నిధిలో ప్రార్థన చేసి సమాధానం కలిగి ప్రభుతో ప్రార్థన చేసుకోండి. ఏకాత్మ ఏకమని ఆత్మ ఇవ్వమని అడగండి. ఆనంద సంతోషాలు మీ ఇంట్లో ఉంటాయి. చిన్న పరలోకంలాగా మీ ఇల్లు మార్చబడును గాక, దీవించబడుదురు గాక, మేలుతో నింపబడుదురు గాక. కరువన్నీ పోయి, రోగాలు పోయి, జబ్బులు వ్యాధులు పోయి, సమాధానం నెమ్మదితో నీ ఇల్లు నిండి ఉండును గాక. అలాంటి కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. చిన్న ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు. ఇత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింప చేయండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళు ముట్టి బాగా చేయండి. సమాధానం లేని వారికి సమాధానం అనుగ్రహించండి, నెమ్మది అనుగ్రహించండి. ఆకలి బాధ ఉంటే కరువు లేకుండా పోషించండి. మంచి గోధుమలతో తృప్తిపరచండి. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord.